నేను హైదరాబాద్ లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల రెండు దాకా ఉన్నప్పుడు గోపి గారు తెలుగు విశ్వవిద్యాలయంకు వైస్ ఛాన్సలర్ గా ఉన్నారు. సో ఆయనతో పరిచయం అయ్యి ఆయన ద్వారా నానీలు మొదలుపెట్టాను. ప్రాదేశిక నానీల్లో మొట్టమొదటి సంపుటి నాదే, బొంబాయి నానీలు. అంటే బొంబాయి నుంచి గురించి దాదాపు నూట ఎనిమిది నానీలు ఆ క్లుప్తంగా మొత్తం బొంబాయి గురించే ఉంటాయి దాంట్లో ఆ రాశానన్నమాట. అది నానీల పుస్తకాల్లో అది నాలుగో పుస్తకం. గోపి గారిది మొదటి పుస్తకం, తర్వాత సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారిది రెండో పుస్తకం, ఎస్ఆర్ బల్లం గారిది మూడో పుస్తకం, నాలుగోది నా బొంబాయి నానీలు. అది రెండు వేల ఒకటిలో నారాయణ రెడ్డి గారు రవీంద్ర భారతిలో ఆవిష్కరించారు. ఆ అదే భీమండిలో కూడా ఆవిష్కరణ జరిగింది. అప్పుడు గోపి గారు వచ్చారు. తర్వాత ఆంధ్ర మహాసభలో కూడా ఆవిష్కరణ జరిగింది. అలా ఆ నానీలు మొదలయ్యాయి. ఆ నానీలతో పాటు ఇంకా కవితలు కూడా రాయడం మొదలుపెట్టాయి.
మీ కథలు కానీ కవిత్వాలు కానీ ఏదైనా అన్ని కొద్దిగా ఎక్కువ ముంబై నేపథ్యంలో ఉంటాయి. దానికి ప్రత్యేకంగా అంటే మీరు అక్కడ పెరగడం కావచ్చు, అయినా కూడా ప్రత్యేకంగా ముంబై వెనుకున్న పరిస్థితులు లేదా అక్కడున్న వాతావరణం లేదా అక్కడున్న కథా వస్తువులు ఎక్కువ తీసుకుని మీరు రాయడం జరిగింది. దానికి రీజన్ ఏమిటంటారు?
అంటే ముఖ్యంగా నేను చూసిన జీవితం, నేను కథలు కథల్లో నా కథల్లో కల్పన తక్కువ, వాస్తవికత ఎక్కువ. సో నేను చూసిన జీవితాలు ఒకటి ఏం అనిపించిందంటే, ముంబై గురించి బయట అంటే ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో చాలా అపోహలు ఉన్నాయి. ముంబై అంటే మాఫియా, తర్వాత రద్దీ, మురికివాడలు, అలా కొన్ని అపోహలు ఉన్నాయి. తర్వాత మన తెలుగు వాళ్ళు ఏదో అక్కడ చాలా బాధపడుతున్నారు, కష్టపడుతున్నారు అని నారాయణ రెడ్డి గారు కూడా నెగటివ్ దృష్టిలో కవితలు రాశారు. గోపి గారు కూడా అదే విధంగా రాశారు. కానీ అక్కడ నేను చూసింది
అంటే అప్పుడు కొంచెం మాధ్యమం ఎక్కువగా సినిమా అయింది కదా, మనకి ఎక్కువగా తెలిసింది కొంతవరకు.
అదే, ఇప్పుడు స్లమ్ డాగ్ మిలియనీర్ చూసి అదే ముంబై అనుకున్నారు చాలా మంది. కానీ దానికంటే ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు కట్టుబట్టలతో వచ్చిన వాళ్ళు కోటీశ్వరులు అయ్యే అయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నేను ముంబై పాజిటివ్ దృక్కోణాన్ని మన పాఠకులకు చెప్పాలనే ఉద్దేశం ముఖ్యంగా.
మీ కథల్లో అది ఆవిష్కరించడం జరిగింది.